ఏమండి, అన్నదాత సుఖీభవ ఈ నెలాఖరు కల్లా రైతు ఖాతాలో ఆ సొమ్ములు పడిపోనున్నాయండి. యాక్చువల్లీ ఈ సొమ్ములు కాస్త జాప్యం అయింది. ఎందుకంటే మొన్న నారా లోకేష్ గారు ప్రకటించారు మహానాడు నాడు 20వ తారీఖు అంటే జూన్ 20వ తారీఖు కల్లా రైతులందరి ఖాతాలో కూడా ఈ అన్నదాత సుఖీభవ మేము వేసేస్తున్నాం అని చెప్పేసి ప్రకటించారు. యాక్చువల్లీ దానికి కావాల్సినటువంటి టెక్నికల్గా ఆర్థిక పరంగా అంతా సిద్ధం చేశారు Chandrababu నాయుడు గారు. కాకపోతే ఆయనకి లాస్ట్ మినిట్లో ఒక చిన్న సమాచారం అందింది. అదేంటంటే ఈ రాష్ట్రంలో 8 లక్షల మంది రైతులు అర్హులైన వాళ్ళు కూడా వాళ్ళకి అన్నదాత సుఖీభవ అందట్లేదు, మరి వాళ్ళకి ఎక్కడో కొంచెం టెక్నికల్గా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చాయని చెప్పి సమాచారం అందితే ఆయన వెంటనే కంగారు పడి, అలా కాదు, మొత్తం ఈ ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద అర్హుడైన ప్రతి రైతు ఖాతాలోని కూడా అన్నదాత సుఖీభవ జమ కావాల్సిందే అని చెప్పేసి 4 రోజులు లేట్ అయినా పర్వాలేదు, ఎవరైతే ఇంకా మిగిలిన బ్యాలెన్స్ 8 లక్షలు కావచ్చు లేకపోతే 10 లక్షలు కావచ్చు వాళ్ళందరి పేర్లు కూడా ఇంక్లూడ్ చేయండి అని చెప్పేసి అధికారులకు ఆయన హుటాహుటిగా ఆదేశాలు జారీ చేస్తే అధికారులు వెంటనే వెంటనే ప్రాసెస్ మొదలు పెడితే సో ఇప్పటికి క్లియర్ అయిందటండి. సో ఈ నెలాఖరు నుంచి ఒక్కొక్క రైతు ఖాతాలో కూడా ఈ సొమ్ములు పడిపోతాయి. ఎంత పడతాయి ఏంటనేది మీకు తెలుసు. గతంలో మొన్నదాకా మన సోషల్ మీడియాలో మనం చూసాం, మనం కూడా చెప్పుకున్నాం. సెంట్రల్ నుంచి 2000 వస్తుంది పిఎం కిసాన్ నుంచి, అలాగే ఈ అన్నదాత సుఖీభవ నుంచి ఒక 5000, 7000 వేస్తారు. అంటే వీళ్ళు యాక్చువల్గా 20,000 రూపాయలు 3 విడతలుగా వస్తాయి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్టిలో పెట్టుకుని 3 విడతలుగా వస్తాయి. అయితే ఈ 7,000 రూపాయలు కూడా ఇప్పుడు రైతుకి ఇది సరైన సమయం. నిజంగా ఇప్పుడు తొలకరి జల్లులు పడతా ఉన్నాయి. గత 4 రోజుల నుంచి కూడా, 4 రోజులు కాదు కానీ ఒక 2 రోజుల నుంచి వాతావరణం చల్లబడింది, చినుకు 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 పడతా ఉంది. రైతులు ఒక 2-3 రోజుల్లో దమ్ములు ప్రారంభిస్తారు. కొంతమంది ఊడు పూడుస్తారు, కొంతమంది ఎత జల్లుతారు. అయితే ఈ దమ్ము కావచ్చు, దమ్ములు 2-3 దమ్ములు చేస్తారు. ఈ 2-3 దమ్ములు కావచ్చు, విత్తనాలు కావచ్చు, మరి లంకలు కొట్టనా కావచ్చు, దేనికైనా సరే దాదాపుగా ఆ 7,000 రూపాయలు ఒక ఒక మాదిరి అంటే ఒక చిన్న కారు రైతుకి మ్యాక్సిమం సరిపోతుంది. మ్యాక్సిమం తొలకరికి ఇప్పుడు జరిగే సీజన్కి పెట్టుబడికి కొంతవరకు అతను సరిపోయే అవకాశం ఉంది. కాబట్టి మరి ఇది రైట్ టైం, చాలా మంచి సమయం. 7,000 రూపాయలు కూడా చాలా చక్కగా కూడా రైతు ఉపయోగించుకునే అవకాశం ఉంది. మరి ఈ నెలాఖరికల్లా ఈ డబ్బులు పడిపోతాయి. అందులో మరి రకరకాల రకరకాల పుకార్లు పెడుతున్నారు, అపోహలు పెడుతున్నారు. నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఏ రైతు కూడా ఈ విషయంలో అపోహ పడిన అవసరం లేదు. తల్లికి వందనం ఎలా పడిందో, నెల నెలా పెన్షన్లు ఎలా వస్తున్నాయో, ఉచిత గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి 3 ఏ విధంగా అయితే ఇస్తున్నారో అదే విధంగా అన్నదాత సుఖీభవ ఇస్తారు. అందులో డౌట్ అయితే లేదు. Thank you.